ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో టీమిండియా మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ ఈడీ విచారణకు హాజరయ్యారు. వన్ ఎక్స్ బెట్టింగ్ యాప్కు సంబంధించిన కేసులో పీఎంఎల్ఏ చట్టం కింద యువరాజ్ వాంగ్మూలాన్ని ఈడీ రికార్డు చేసింది. ఇదే కేసులో ఈ ఉదయమే నటి, social media influencer Anveshi Jain E D విచారణకు హాజరయ్యారు. నిన్న మరో మాజీ క్రికెటర్ రాబిన్ ఉతప్పను దాదాపు ఎనిమిది గంటల పాటు ఈడీ విచారించింది. ఈ కేసులో ఇప్పటికే మాజీ క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్, టీఎంసీ ఎంపీ నటుడు మిమీ చక్రవర్తిలను ఈడీ ప్రశ్నించింది. నటుడు సోను సూద్కు రేపు విచారణకు హాజరు కావాలని ఈడీ ఇప్పటికే సమన్లు జారీ చేసింది. వన్ ఎక్స్ బెట్టింగ్ యాప్ పెట్టుబడిదారులను, ప్రజలను కోట్ల రూపాయల మేర మోసం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆ డబ్బును హవాలా మార్గంలో తరలించినట్లు ఉన్న ఆరోపణలపై ఈడీ విచారణ జరుపుతోంది. యాప్ను ప్రమోట్ చేయడానికి వన్ ఎక్స్ తరపున ఎవరు సంప్రదించారని మాజీ క్రికెటర్లు, నటులను ఈడీ ప్రశ్నించినట్లు తెలిసిందే. యాప్ను ప్రమోట్ చేసినందుకు చెల్లింపులు ఎక్కడ చేశారు, ఏ మార్గంలో చెల్లించారో చెప్పాలని అడిగినట్లు సమాచారం.